Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి ఇవ్వాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతను స్పీడ్గా బైక్ని రయ్యమనిపించి ఇరవై నిమిషాల్లోనే సాత్వికను కాలేజీ దగ్గర డ్రాప్ చేసి ఆ తర్వాత తన ఆఫీస్కి పది నిమిషాల్లోనే చేరుకున్నాడు. అతను ఎంత స్పీడ్గా తన బైక్ని రయ్యమనిపిస్తూ వెళ్తున్నాడు అంటే డేంజర్ సింబల్ బైక్లో కనిపిస్తున్నా కూడా అతను పట్టించుకోలేదు. అంత స్పీడ్గా ఆఫీస్కి చేరుకున్నాడు నేత్ర. అంత స్పీడ్గా తన ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యి తన క్యాబిన్లో చూస్తే తన చైర్లో కూర్చొని ఉన్న రాహుల్ కనిపించటంతో కోపంగా రాహుల్ని చూడటానికి ప్రయత్నం చేసి ఆ కోపాన్ని అతి కష్టం మీద తన మనసులోనే అణుచుకొని పైకి నార్మల్గా రాహుల్ వైపు చూస్తూ, ఏంటి మామయ్య ఇలా వచ్చారు, ఉన్నట్టుండి నన్నెందుకు ఇప్పుడు ఆఫీస్కి రమ్మని పిలిచారు అని అడిగాడు. అది ఏం లేదులేరా, నీతో చిన్న పని ఉండి వచ్చాను అంటూ అప్పటి వరకు నేత్ర చైర్లో కూర్చున్నవాడు లేచి నేత్ర దగ్గరగా వస్తూ అన్నాడు. నాతో మీకు ఇప్పుడు ఏం పని పడింది మామయ్య అని సాగదీస్తూ అంటూనే రాహుల్ లేచిన తర్వాత తన చైర్లోనికి వెళ్ళి నేత్ర కూర్చుంటూ అన్నాడు. రేపు నీకు ఏదైనా పని ఉందా? నువ్వు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నావా అని నేత్ర వైపు సూటిగా చూస్తూ అడిగాడు రాహుల్. రేపు నాకేం పని ఉంటుంది మామయ్య, నేను బయటికి ఎక్కడికి వెళ్ళటం లేదు. మీ కూతురు నన్ను తీసుకొని వెళ్ళమంటుంది కానీ నాకే కుదరటం లేదు. ఆఫీస్లోనే చాలా పని ఉంది, అదే చెయ్యలేక తల ప్రాణం తోకకు వస్తుంది. ఎవరైనా నాకు హెల్ప్ చేస్తే బాగుండు అనుకుంటున్నాను, కానీ చేసేవాళ్ళు ఎవరూ లేరు కదా. నీ కూతురు నాలాగా ఇంజనీరింగ్ చేసి ఉంటే బాగుండేది, డాక్టర్ కాకుండా అని ఇప్పుడు అనిపిస్తుంది. ఏం చేస్తాం, దాని ఇష్టాన్ని కాదు అనలేను కదా అని పెదవి విరుస్తూ అన్నాడు నేత్ర. రాహుల్ ఎందుకు అలా అడిగాడో నేత్రకి బాగా తెలుసు. రేపు వాళ్ళు చేసుకుంటున్న డీలింగ్ గురించి ఖచ్చితంగా నేత్ర రుద్రనేత్రుడిగా మారి అక్కడికి వస్తాడు ఏమో అని అలా అడిగి ఉంటాడు అని ఊహించాడు నేత్ర. అందుకే రాహుల్కి తగ్గట్లుగానే సమాధానం చెప్పాడు నేత్ర. నిజంగానే నువ్వు ఎక్కడికి వెళ్ళటం లేదు కదా, రేపు జరిగే మీటింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసావని తెలిసింది, అందుకే అడుగుతున్నాను. నువ్వు నా కూతురు కలిసి ఎక్కడికైనా ప్లాన్ చేసుకుంటున్నారు ఏమో అని నవ్వుతూ కపట నాటకం మొదలుపెట్టాడు. లేదు మామయ్య, రేపు మీటింగ్ అంటే వాళ్ళు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ప్రాజెక్ట్ గురించి. నాకు వాళ్ళ ఓవర్ యాక్షన్ అస్సలు నచ్చటం లేదు, అందుకే క్యాన్సిల్ చేసేసాను. అంతే తప్ప బయటకు వెళ్ళే ఏం ప్లాన్ లేదు. అంతకుముందే కదా మేమిద్దరం అలా సరదాగా బయటకు వెళ్ళి వచ్చింది. ఇంకొకసారి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటాంలే.
అని అన్నాడు నేత్ర. అప్పటికి పూర్తిగా నేత్ర మీద అనుమానం రాహుల్కి తీరలేదు. ఇంకా నేత్ర వైపు అలానే చూస్తూ ఉన్నాడు. నేత్ర అంత స్పీడ్గా ఆఫీస్కి రావటానికి కారణం కూడా రాహులే. తను ఆఫీస్కి వచ్చి తన గురించి అడుగుతూ ఎంక్వైరీ చేస్తూ ఉండటంతో నేత్ర అలా వచ్చాడు. నేత్ర మీద అనుమానంతోనే ఆఫీస్కి వచ్చాడు రాహుల్. అప్పటికే రేపటి మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాడు అంటే ఖచ్చితంగా తను డీలింగ్స్ ఆపటానికి నేత్ర ఫిక్స్ అయిపోయాడు అని రాహుల్కి అర్థమై తాడో పేడో తేల్చుకోవాలి అని వచ్చాడు. కానీ ఇక్కడ నేత్ర మాటలు మాత్రం తనకి అనుమానం రాలేదు, అలాగా అని వ్యతిరేకంగానూ లేదు. న్యూట్రల్గా రావటంతో ఏం చేయాలో అర్థం కాక సందిగ్ధంలో పడిపోయాడు. ఇప్పుడు ఏం చేస్తే నేత్రాన్ని ఇంటి దగ్గర ఉండే విధంగా లాక్ చేయొచ్చు అని అనుకుంటూ, ఏంటి మామయ్య పర్టిక్యులర్గా రేపు ఆఫీస్ మీటింగ్స్ అని క్యాన్సిల్ అని ఏదో అడుగుతున్నారు, రేపు మీతో మీకు నాతో ఏమైనా పని పడిందా అని చాలా నార్మల్గా అడిగాడు. అప్పటికి కూడా రాహుల్ తన అనుమానం తీరకుండా తన వైపే చూస్తూ ఉండటం, అంతేకాకుండా తనని వదిలిపెట్టి బయటకు వెళ్లకుండా తన దగ్గరే ఉండటంతో, హాహా అవునరా, రేపు మీ అత్తయ్య గుడిలో ఏదో పూజ ఉంది అని చెప్పింది, తనకి తోడుగా సాత్వికని కూడా రమ్మన్నది, అలానే నువ్వు కూడా పూజలో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పటానికి వచ్చాను. నేను చెప్తే నా కూతురు నాతో కనీసం వినదు, మాట్లాడకపోవచ్చు, నా వైపు కూడా చూడకపోవచ్చు, నేను చెప్పేది అబద్ధం అని తను అనుకుంటుంది, అందుకే నిన్ను పిలిచి చెప్తున్నాను అని అంతకుముందు విషయాలు అన్నీ మర్చిపోయినట్లుగా చాలా నార్మల్గా అబద్ధం చెప్పేశాడు రాహుల్. అవునా, అత్తయ్య ఏదో పూజ చేస్తుందా, అలా అయితే దాందేముంది, సాత్వికను అలానే పంపిస్తాను, నేను కూడా పూజలోనే ఉండి అత్తయ్య పక్కనే ఉండి అత్తయ్యకు ఏమైనా కావాల్సినవి ఉంటే అన్నీ దగ్గరగా అందిస్తూ హెల్ప్ చేస్తాను. ఇంతకీ ఎక్కడ అడ్రస్, ఏ గుడిలో పూజ చేస్తున్నారు అంటూ చాలా క్యాజువల్గా అడిగాడు నేత్ర. నేత్ర అంత క్యాజువల్గా అడగటంతో ఇక తన అనుమానం కొంతవరకు తీరి, ఇంకా ఎక్కడ ఏంటి అనేది మీ అత్తయ్య నాకు చెప్పలేదురా, జస్ట్ విషయం ఏంటి అనేది అడిగి రమ్మన్నది, అందుకే ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చాను అంటూ అబద్ధం చెప్పేసి, రేపు ఉదయాన్నే నేను నీకు ఫోన్ చేస్తాను, ఖచ్చితంగా నువ్వు గుడికి రావాలి అని అనటంతో, సరే మామయ్య తప్పకుండా వస్తాను, పూజ అన్నప్పుడు రాకుండా ఎందుకు ఉంటాను అని రాహుల్కి నమ్మకం కలిగించే విధంగా మాట్లాడాడు నేత్ర. హమ్మయ్య, నేత్ర రుద్రనేత్రుడు కాదు, నేత్ర వల్ల రేపు మాకు ఎటువంటి ప్రాబ్లం రాదు, నా అనుమానం అనుమానంగానే మాసిపోతుంది, రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవాలి అని అనుకుంటూనే ఇంటికి వెళ్ళి రమ్యకు ఉన్న విషయం చెప్పాడు. రేపు ఉన్నట్టుండి పూజ అంటే ఏం చెయ్యాలి అని రమ్య ఆలోచిస్తుంటే, గుడికి పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్ళి వాళ్ళ పేరు మీద అర్చన అభిషేకం లాంటివి చేయించు, వాళ్ళిద్దరికీ పెళ్ళి అయిన తర్వాత అటువంటివి ఏవి కూడా మనం చేయించలేదు కదా, మన కూతురు కూడా మన ఇంటికి రాకుండా మానేసింది, పక్క ఇల్లు అయినా కూడా కనీసం ఇటువైపు తొంగి కూడా చూడటం లేదు అని బాధగా అన్నారు రాహుల్. సాత్విక ఇంటికి రాకపోవటంతో నిజంగానే రాహుల్కి చాలా బాధగా అనిపించింది, తన కూతురు తనని చూసి అలా మొహం తిప్పుకోవటంతో.
సరే సరే మీరు చెప్పారు కదా అలానే చేస్తాను అని అన్నది రమ్య. తన భర్తకు ఎదురు చెప్పే అలవాటు లేని సగటు భార్యగా జీవిస్తున్న రమ్య. రుద్ర తన రూమ్ నుంచి వెళ్ళిపోవటంతో దాక్షాయిని బెడ్ మీద వెల్లికలా పడుకొని సీలింగ్లో తిరుగుతున్న ఫ్యాన్ వైపు తన కళ్ళను అప్పగించి ముందు రోజు జరిగినది గుర్తు చేసుకుంటుంది. అసలు తను ఏ విధంగా రాజేంద్ర చేతుల్లో చిక్కింది అనేది. కరెక్ట్గా అదే టైంలో రుద్ర కూడా ఫ్రెష్ అయి వచ్చి తన భార్యను దగ్గరకు తీసుకుని కళ్ళు మూసుకొని తన తల్లికి జరిగింది ఏంటి అనేది గుర్తు చేసుకున్నాడు. దాక్షాయినికి సంధ్యని చూడాలి అనిపించింది. ఆ టైంలో సంధ్యని తన ఇంటికి రమ్మంటే బాగోదు. రుద్ర చాలా బిజీగా ఉన్నాడు. యష్మిని తీసుకుని వెళ్దామంటే బాబుతో ఇబ్బంది అవుతుంది ఏమో అని తను ఒక్కటే సంధ్య దగ్గరకు వెళ్ళాలి అనే నిర్ణయం తీసుకుని ఇంటి నుంచి సంధ్య ఇంటికి వెళ్ళటానికి బయలుదేరింది. ఆ విషయం ఇంటిలోనే ఉన్న సుబ్బయ్య, కార్తీక్ ఇద్దరూ కూడా గమనించలేదు. గంగ వంటగదిలో ఉండటంతో ఆమెకు పని మీద బయటకు వెళ్తున్నాను అని మాత్రమే చెప్పి బయటకు వెళ్ళిపోయింది. సంధ్య దగ్గరకు వెళ్తున్నాను అన్న విషయం గంగకు చెప్పలేదు. కనీసం సంధ్యతో నేను నీ దగ్గరకు వస్తున్నాను అని కూడా ఒక ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు దాక్షాయిని. సంధ్య దగ్గరకు వెళ్ళి ఆమెకు సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంది. ఆ సర్ప్రైజే తన కొంప ముంచుతుంది అని ఆ టైంలో దాక్షాయిని ఊహించలేదు. ఆ విషయాన్ని కార్యకర్తల మీటింగ్లో ఉన్న రాజేంద్రకు తెలుసుకున్నాడు. వెంటనే తన మీటింగ్ని మిగిలిన కార్యకర్తల్ని కంటిన్యూ చెయ్యమని చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఏదైనా అర్జెంట్ వర్క్ పడిందా అని వాళ్ళు అడిగినా, అవును నేను మరలా వస్తాను మీ దగ్గరకు, మీరు కంటిన్యూ చెయ్యండి అంటూ స్పీడ్గా అక్కడ నుంచి బయటకు వచ్చేశాడు. దాక్షాయిని ఒంటరిగా బయటకు వెళ్తుంది అని తెలియటంతో వెంటనే తన రౌడీలకు ఫోన్ చేసి దాక్షాయిని కిడ్నాప్ చేసి మన సీక్రెట్ ప్లేస్లో ఉంచండి, నేను వెంటనే అక్కడికి వస్తాను అని చెప్పేశాడు. అలా దాక్షాయిని హ్యాపీగా సంధ్య ఇంటికి వెళ్తుంది. మరొక పది నిమిషాల్లో సంధ్య ఇంటికి చేరుతున్నాను అన్న ఆనందంలో ఉన్న దాక్షాయినికి సడన్గా వచ్చి కొంతమంది తను ఉన్న ఆటోని చుట్టుముట్టడం, కళ్ళు మూసి తెరిచేలోపుగానే ఆమెకు క్లోరోఫామ్ ఇచ్చి ఆమెను అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోవటం జరిగిపోయింది. అది అంతా కూడా సీసీ కెమెరా లేని ఏరియాలో జరగటంతో ఎవరూ కూడా వాళ్ళని గమనించలేదు. ఒకవేళ అక్కడ తిరుగుతూ ఉన్న వెహికల్స్ కూడా చూసినా కూడా పట్టించుకోలేదు. ఏదో జరుగుతుంది అనుకున్నారు కానీ కిడ్నాప్ అని తెలుసుకోలేదు. ట్రాఫిక్ కూడా అక్కడ పెద్దగా ఏమీ లేదు. తిరుగుతున్నది జస్ట్ ఒకటి రెండు వెహికల్స్ మాత్రమే. వాళ్ళు కూడా మనకెందుకులే అని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. అలా ఆమెను అక్కడి నుంచి ఒక సీక్రెట్ ప్లేస్కి తీసుకుని వెళ్ళి అక్కడ చైర్లో కట్టేశారు. అలా ఆ రౌడీలు కట్టేసిన కరెక్ట్గా పది నిమిషాల్లోనే రాజేంద్ర దాక్షాయిని ముందుకు వచ్చాడు.
ఎవరు మిమ్మల్ని చూడలేదు కదా, ఎవరు మిమ్మల్ని అనుమానించలేదు కదా అని దాక్షాయిని కిడ్నాప్ చేస్తున్న విషయం ఎవరికీ తెలియకూడదు అని రాజేంద్ర అక్కడ రౌడీలందరినీ అడగటంతో వాళ్ళు కూడా లేదు సార్, మమ్మల్ని ఎవరూ చూడలేదు, మేము చాలా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండానే కిడ్నాప్ చేసేసాం అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ చెప్పారు. అప్పుడు రాజేంద్ర నార్మల్గా ఉన్నాడు. అప్పటికి ఇంకా దాక్షాయిని స్పృహలోనికి రాలేదు, క్లోరోఫామ్ ఇచ్చిన మత్తులోనే ఉంది. చాలా కోపంగా దాక్షాయిని విసురుగా రౌడీల చేత నీళ్లు తెప్పించి ఆమె మొహాన కొట్టాడు. అన్ని నీళ్లు ఒక్కసారిగా ఫేస్కి విసురుగా గట్టిగా కొట్టినట్లుగా తగలటంతో అంత మత్తులో నుండి కూడా చిన్నగా కదిలింది దాక్షాయిని. మరొక బకెట్ నీళ్లు గట్టిగా రాజేంద్ర దాక్షాయిని మీద కొట్టడంతో అప్పుడు తన మత్తు పూర్తిగా వదిలిపోయినట్లుగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రాజేంద్రని చూసింది. తన ఎదురుగా తనకి దగ్గరగా రాజేంద్ర ఉన్నాడు. కానీ ఆమె అస్సలు భయపడలేదు, చాలా నార్మల్గా చూస్తూనే ఉంది. తన మీద వాటర్ పడటంతో శరీరం అంతా చిగురుటాకులా వణికిపోతూ ఉండటం గమనించి తనని తాను చూసుకుంది. నీళ్లతో తడిచిపోయి ఉండటంతో అప్పుడు అక్కడ జరి ఏమి జరిగి ఉంటుందో ఆమెకు క్లియర్గా అర్థమైపోయింది. తనని కిడ్నాప్ చేశాడు, అలానే తనని స్పృహలోనికి తీసుకుని రావటానికి నీళ్లు తన మీద కొట్టాడు అని దాక్షాయిని అర్థం చేసుకుంది. చుట్టూ చూసింది. అది ఒక రూమ్లా క్లియర్గా కనిపిస్తుంది. అలానే పక్కన కూడా ఒక నలుగురు ఉండటంతో వాళ్ళ వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. నువ్వు అలానే నీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది నాకు కనపడుతుంది అన్నట్లుగా. వాళ్ళు మాత్రం ఎటువంటి భావాలు ఎక్స్ప్రెస్ చేయకుండా నార్మల్గా ఆమె వైపు చూస్తున్నారు. రాజేంద్ర చెప్పిన పనిని చేయటం మాత్రమే వాళ్ళకు తెలుసు, అది మాత్రమే వాళ్ళు ఫిక్స్ అయిపోయినట్లుగా. అప్పుడే ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు రాజేంద్ర. వాళ్ళ మనసులో ఒక్కటే తిరుగుతుంది, కిడ్నాప్ చేస్తే ఎవరైనా భయపడతారు, కాపాడమని గోల చేస్తారు, అరుస్తారు, నన్నేమీ చెయ్యొద్దు అంటూ. కానీ ఇక్కడ ఈమె మాత్రం వాళ్ళ వైపు చూసి నవ్వుతూ ఉండటంతో వాళ్ళకు ఏమీ అర్థం కావటం లేదు. అసలు ఈవిడ ఎవరు, ఎందుకు కిడ్నాప్ చెయ్యమన్నాడు అని అనుకుంటున్నారు. ఏంటి నా వైపు అలా చూస్తున్నారు? సర్లే మీ చూపులతో నాకేంట్లే, కానీ ఇంతకీ మీకు ఫ్యామిలీ ఉందా అని అడగటంతో వాళ్ళు ఆశ్చర్యంగా చూశారు. ఏం లేదు, ఫ్యూచర్లో మీ పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఖచ్చితంగా రెండు రోజుల్లో మీరు ఆ యముడి దగ్గరకు వెళ్తారు కదా, ఫ్యామిలీ ఉంటే కష్టమైపోతుంది, ఫ్యామిలీ లేకపోతే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు చేసిన పనికి మీ ఫ్యామిలీ బాధపడతారు కదా, అందుకే ఇలా అడుగుతున్నాను ఫ్యామిలీ ఉందా లేదా అని సింపుల్గా అన్నది. వాళ్ళు మాత్రం దాక్షాయిని అడిగిన క్వశ్చన్కి అంతే అయోమయంగా వాళ్ళ వైపు చూస్తున్నారు, ఆమె వైపు చూస్తున్నారు.
మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది మీకు పెద్ద ఫ్యామిలీ ఉన్నట్లు కూడా లేదు అని. సరే, ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ రాజేంద్ర కింద మీరు పనిచేస్తున్నారు అని అడిగింది. వాళ్ళు సమాధానం చెప్పకుండా అంతే చూస్తున్నారు. ఒక ఆడది తమని భయపెట్టడానికి ఇలా మాట్లాడుతుందా అన్నట్లుగా. సర్లే, మీకు నాతో మాట్లాడాలి అని అనిపించకపోతే మాట్లాడొద్దు. ఆ రాజేంద్ర మాట్లాడొద్దు అని చెప్పాడేమో, మీరు కూడా మాట్లాడొద్దులే. కానీ కొంచెం మంచినీళ్ళు తెచ్చి ఇవ్వండిరా బాబు, బాగా దాహంగా ఉంది అని దాక్షాయిని అంటున్నప్పుడే రాజేంద్ర ఆ రూమ్ లోపలికి ఎంటర్ అయ్యాడు. రాజేంద్ర లోపలికి వస్తున్నా సరే అతడిని చూసి ఏమాత్రం భయపడకుండా, ఏవండి కాస్త మంచినీళ్ళు తెమ్మని చెప్పండి వీళ్ళకి, నేను చెప్తుంటేనేమో అలా బెల్లం కొట్టిన రాయిలా సైలెంట్గా ఉన్నారు అని ఏమాత్రం భయపడకుండా అన్నది. నిజానికి వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని తనకు తెలియదు. ఇప్పుడు ఏవండి అని దాక్షాయిని రాజేంద్రను పిలుస్తూ ఉండటంతో ఆశ్చర్యంగా రాజేంద్ర వైపు చూశారు అక్కడ ఉన్న నలుగురు. వెళ్ళి వాటర్ తీసుకుని రండి అని రాజేంద్ర వాళ్ళకు సైగ చేయటంతో ఓకే అంటూ ఒకడు బయటకు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి ఆమెకు ఇచ్చి ఆమెకు కట్టేసిన ఒక చేతికి తాడుని ఉప్పదీయటంతో ఆమె వాటర్ తాగి, ఇదిగో అబ్బాయి మరలా ఇప్పుడు కట్టేసుకో ఈ తాడు అని చాలా సింపుల్గా చెప్పేసింది. చేతిని మరలా యథావిధిగా చైర్కి పెట్టేసి రాజేంద్ర కూర్చోవటానికి వీలుగా దాక్షాయిని ఎదురుగా ఒక చైర్ తెచ్చి వేశాడు ఒకడు. ఇంకా మీరు ఇక్కడే ఉన్నారేంటి, వెళ్ళండి అబ్బాయిలు, బయటకు వెళ్ళండి, నాతో మీ సార్ చాలా పర్సనల్గా మాట్లాడాలి, అవన్నీ మీరు వినకూడదు కదా అని దాక్షాయిని చెప్పటంతో వాళ్ళ నలుగురు కూడా రాజేంద్ర వైపు తిరిగారు. రాజేంద్ర కూడా కంటితోనే బయటకు వెళ్ళిపోండి అని సైగ చేయటంతో ఇక వాళ్ళు ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయారు. అక్కడ జరిగేది ఏమీ కూడా వాళ్ళకు అర్థం కావటం లేదు. ఎప్పుడు కిడ్నాప్ చేసినా ఎవరు వాళ్ళతో ఇలా మాట్లాడలేదు. అది కూడా ఒక ఆడది ఇంత ధైర్యంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉండటంతో వాళ్ళకు మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. అది వాళ్ళ క్లియర్లో క్లియర్గా కళ్ళల్లో క్లియర్గా దాక్షాయినికి కనిపించింది. ఇలా రాజేంద్ర దాక్షాయిని చెంప మీద గట్టిగా ఒక్కటి పీకాడు. కనీసం ఒక్క ప్రశ్న వేయకుండా, ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా. కరెక్ట్గా అదే టైంలో ఇంటిలో ఉన్న బాబు ఉలిక్కిపడి నిద్రలో నుంచి లేచాడు. రాజేంద్ర కొట్టిన దెబ్బకి దాక్షాయిని పెదవి చిట్లి రక్తం లైట్గా బయటకు వచ్చింది. అయినా సరే రాజేంద్రను చూసి దాక్షాయిని భయపడలేదు. సూటిగా అతని వైపే చూసింది. తనకు తెలుసు తనని రాజేంద్ర కొట్టి హింసిస్తాడు అని. అయినా సరే జరగబోతున్న మారణకాండను ఆపాలి అని ఆమె అనుకోలేదు. అది మంచిగా జరుగుతున్నప్పుడు ఆపాలి అని ఎందుకు అనుకుంటుంది? ఆ మంచిని పెంచి పోషిస్తున్నది తను. ఆ మంచి పాతాళానికి పోతా పోవాలి అని ఆమె అనుకోదు కదా. అందుకే పెదవుల మీద ఉన్న నవ్వుని ఏమాత్రం చెరిగిపోనివ్వకుండా అతని వైపు చూసింది.
ఆమె అలా తన వైపు చూస్తూ నవ్వుతూ ఉంటే రాజేంద్రకు మరింత కోపం వచ్చి ఇంకొక చెంప మీద గట్టిగా కొట్టాడు. ఈసారి రక్తం రక్తం లైట్గా ఆమె పెదవుల నుంచి కారి నేల మీద పడిపోయింది. అప్పుడు రుద్రనేత్రుడు ఎవరు అని సీరియస్గా అడిగాడు. ఆమెను కొట్టినా సరే ఆమెలో నవ్వు చూస్తుంటే అతనికి కోపం పెరిగిపోతూ ఉండటంతో, నేను చెప్పను అని తెలిసినా కూడా ఎందుకు రాజేంద్ర నీ ప్రయత్నం? ఒకవేళ నన్ను ఇలా తీసుకొని వచ్చావు అని మన కొడుకుకు తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని కన్నెగరేస్తూ అడిగింది. ఆమె కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెంట్ చూస్తుంటే రాజేంద్రకు మత్తి పోతుంది, అంతకు మించి లోపల మండిపోతుంది. కానీ తనకు రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవాలి. రేపు జరుగుతున్న డీలింగ్ సవ్యంగా జరగాలి అంటే ముందు రోజే రుద్రనేత్రుడికి చెక్ పెట్టాలి అనుకున్నాడు. అందుకే దాక్షాయిని కిడ్నాప్ చేసి ఆమె నుంచి నిజం తెలుసుకోవాలి అనుకున్నాడు. కార్తీక్ని అంత హింసించిన నాకు తెలియదు అనే మాటే చెప్పాడు. ఇక రుద్రనేత్రుడు తెలిసిన వాళ్ళు ఎవరో తనకు తెలియదు. అందుకే అత్యవసర పరిస్థితుల్లో దాక్షాయణిని కిడ్నాప్ చేయక తప్పలేదు. అందుకే ఇలా కిడ్నాప్ చేసి రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే నిన్ను చంపేయటానికి కూడా నేను వెనకాడను. ఖచ్చితంగా రుద్రనేత్రుడు ఎవరో చెప్పకపోతే నేను నిన్ను చంపేస్తాను అంటూ రాజేంద్ర ఎంత బెదిరించినా సరే ఆమె నిజం చెప్పలేదు. రాజేంద్రకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ దాక్షాయిని. రేపు రుద్రనేత్రుడిని ఆపాలి అంటే ఆమె నిజం చెప్పాలి, ఆమె చేత నిజం చెప్పించాలి. అలాగా అని ఆమె ప్రాణాలు మాత్రం తీయాలి అనుకోలేదు. ప్రాణాలు తీస్తే కనుక నిజం చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు కదా, అందుకే ఆగాడు. లేదంటే ఖచ్చితంగా పైకి పంపించేసేవాడేమో, తన రాజకీయ జీవితానికి అడ్డు వస్తుంది అని భార్య అని కూడా చూడకుండా. అలా ఆమెను ఆ రోజంతా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు, హింసిస్తూనే ఉన్నాడు. కానీ ఆమె మాత్రం నవ్వుతూనే అతని వైపు చూస్తూ ఉంది, నీ ఫ్యూచర్ నాకు కనపడుతుంది అన్నట్లుగా. నిజం మాత్రం చెప్పలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ.